నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. పహల్గాం ఉగ్రవాద దాడికి ప్రతీకారంగా మోదీ ఈసారి నావీకి అవకాశం ఇవ్వనున్నారా? ఇప్పటికే పదాతి దళం, ఎయిర్ ఫోర్స్లకు సర్జికల్ స్ట్రైక్స్ చేయడానికి అనుమతిచ్చిన మోదీ ఈసారి నావీని రంగంలోకి దించనున్నారా? ఇండియన్ నేవీ పదే పదే అరేబియా సముద్రంలో క్షిపణి ప్రయోగాలు చేస్తుండడం దీనికి సంకేతంగా భావించాలా? ఈసారి పాకిస్తాన్ ఆర్థిక వనరు అయిన గ్వాధర్ పోర్టు లక్ష్యంగా దాడి జరగనుందా? ఉగ్రవాద దేశాన్ని ఉక్కిరిబిక్కిరి చేయడానికి ప్రణాళికలు రచిస్తున్నారా? పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఏ క్షణమైనా యుద్ధం జరగవచ్చని అనుమానాలు నెలకొన్నాయి. ఇప్పటికే సరిహద్దు వద్ద పలుసార్లు పాకిస్తాన్ కాల్పులు ఉల్లంఘనకు పాల్పడింది. దీన్ని భారత సైన్యం ధీటుగానే తిప్పికొడుతూ వస్తోంది. మరోవైపు ఇండియన్ నేవీ ఈ నెల 24న ఎంఆర్ షామ్ క్షిపణి ప్రయోగాలు చేసింది. క్షిపణులను పరిశీలిస్తూ ఎక్స్లో పోస్ట్ చేస్తూ వచ్చింది. నరేంద్ర మోదీ నిర్ణయం ప్రకటించడం ఆలస్యం, యుద్ధానికి సిద్ధమే అన్న సంకేతాలనిస్తున్నాయి త్రివిధ దళాలు. దీంతో ఎప్పుడైనా యుద్ధం జరగవచ్చుననే అభిప్రాయం ఏర్పడుతుంది. భారత ప్రభుత్వం అధికారికంగా యుద్ధం ప్రకటించకపోవచ్చు. మన దేశం శాంతిని అనుసరిస్తుందని ప్రధాని మోదీ పదే పదే అంతర్జాతీయ వేదికలపై ప్రకటించారు. అయితే ప్రాక్సీ వార్ ఏమైనా జరగనుందా అనే అనుమానము లేకపోలేదు. గతంలో రెండుసార్లు సర్జికల్ స్ట్రైక్స్ జరిపింది భారత్. 2016లో పదాతి దళం ఉగ్రవాదుల లాంచ్ ప్యాడ్లను ధ్వంసం చేయగా మరోసారి ఎయిర్ ఫోర్స్ దాడికి పాల్పడింది. ఇంటర్నేషనల్ సరిహద్దులను దాటి మరీ పాకిస్తాన్పై బాంబులు జారవిడిచింది. బాల్కోటా వరకు ఈ దాడులు జరిగాయి. సరిగ్గా అదే రాత్రి స్లీప్ టైట్ పాకిస్తాన్ అవేక్ అనే ట్యాగ్ లైన్తో పాకిస్తాన్ ట్వీట్ చేసింది. కానీ రాత్రికి రాత్రి దాడులు జరిగినా పాకిస్తాన్ తేరుకోలేకపోయింది. ఈ నేపథ్యంలో ఈసారి ఇండియన్ నేవీకి మోదీ ఆ ఛాన్స్ ఇస్తారా అనే అనుమానాలు కలుగుతున్నాయి. ముఖ్యంగా గ్వాధర్ పోర్టు ధ్వంసమే లక్ష్యంగా ఈ ప్రాక్సీ వార్ ఉంటుందా అనే అనుమానాలున్నాయి. ఈసారి రంగంలో నేవీ గనక దిగితే భారత్కు అనేక బలాలున్నాయి. అదే సమయంలో పాకిస్తాన్కు మన భారత్ నేవీతో పోటీ పడేంత శక్తి కూడా లేదు. ఈ నెల 24న ఐఎన్ఎస్ సూరత్ యుద్ధ నౌక నుంచి ఎంఆర్ షామ్ క్షిపణి పరీక్ష జరిగింది. ఇది సముద్ర తలానికి చేరువగా దూసుకొస్తున్న ఒక లక్ష్యాన్ని విజయవంతంగా పేల్చేసింది. యుద్ధ విమానాలు, యూఏవీలు, హెలికాప్టర్లు, క్రూజ్ క్షిపణులను నేలకూల్చడానికి ఎంఆర్ షామ్ ఉపయోగపడుతుంది. తాజాగా అరేబియా సముద్రంలో నౌకా విధ్వంసక క్షిపణుల్ని నేవీ పరీక్షిస్తుంది. యుద్ధ సన్నద్ధాలకు సాటుతోంది. విమాన వాహక నౌకలు ఒంటరిగా రంగంలోకి దిగవు. వీటికి ఒక ఫ్రిగేట్ ఉంటుంది. జలాంతర్గాములు, డిస్ట్రాయర్లు, ఫ్రిగేట్లు వంటివి యుద్ధ నౌకలతో కూడిన ఒక సమూహం దాని వెంట వెళ్తుంటాయి. వీటన్నిటిని కలిపి క్యారియర్ బ్యాటిల్ గ్రూప్గా పిలుస్తారు. ఇది చాలా శక్తివంతమైన దాడి బృందం. సముద్రంలో సువిశాల ప్రాంతంపై పూర్తి ఆధిపత్యం సాధించడానికి ఇది ఉపయోగపడుతుంది. విక్రాంత్ కదలికలను బట్టి పాక్ వ్యూహాత్మక రేవులైన కరాచీ, గ్వాదర్ల దిగ్బంధానికి భారత్ పూనుకోవచ్చునన్న వాదన వినిపిస్తోంది. ఆ దేశ వాణిజ్యంలో 60%కి పైగా ఈ రేవుల నుంచే సాగుతాయి. పాక్ తన చమురు అవసరాల్లో 85% సముద్ర మార్గంలోనే దిగుమతి చేసుకుంటుంది. భారత్ గనక వీటిని దిగ్బంధిస్తే పాకిస్తాన్లో పెట్రోలు, డీజిల్తో పాటు అనేక నిత్యావసర వస్తువులకు తీవ్ర కొరత ఏర్పడుతుంది. దేశంలోని దాదాపు మూడో వంతు విద్యుత్ ఉత్పత్తిపై ప్రభావం పడుతుంది. తీరం నుంచి 700 కిలోమీటర్ల దూరంలో ఉన్న పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్పై విక్రాంత్ దృష్టి పెట్టినట్లు చెబుతున్నారు. పాక్ సైనిక మౌలిక వసతుల్లో ఎక్కువ భాగం ఇక్కడే ఉన్నాయి. ఒకవేళ యుద్ధం చేయాల్సి వస్తే విక్రాంత్ కీలక పాత్ర పోషిస్తుంది. ఈ క్యారియర్ గ్రూప్ వాయు ఉపరితల, సముద్ర గర్భంలో భిన్న కార్యకలాపాలను నిర్వహించగలవు. విక్రాంత్ పై ఉండే మిగ్-29K ఫైటర్ జెట్లు పాకిస్తాన్లోని మస్రూర్, సర్గోదా వంటి చోట్ల ఉన్న ముఖ్యమైన వైమానిక సైనిక స్థావరాలను నాశనం చేయగలవు. ఈ యుద్ధ విమానాలు ఏకబీగిన 850 కిలోమీటర్ల వరకు ప్రయాణించగలవు. భారత వాయుసేనతో సమన్వయం చేసుకుంటూ దాడులు చేస్తే పాక్ సైనిక ఆదేశిక నియంత్రణ వ్యవస్థలను గణనీయంగా దెబ్బతీయవచ్చు. పోర్టులోకి కీలక మౌలిక వసతులు, ఇంధన నిల్వ వసతుల్ని లక్ష్యంగా చేసుకుని దాడులు నిర్వహించడానికి అవకాశం ఉంది. భారత నావికా దళంతో పోలిస్తే పాకిస్తాన్ శక్తి దిగదుడిపే. భారత్ వద్ద శక్తివంతమైన విమానవాహక నౌకలు, అణు జలంతర్గామిలు ఉండగా పాక్ వద్ద ఇలాంటివి లేవు. చైనా నుంచి సమకూర్చుకున్న వార్షిప్లే ఆ దేశం వద్ద ఎక్కువగా ఉన్నాయి. ఆధునీకరణ అసలే లేదు. పాక్ నేవీకి చైనా తయారీ ఫ్రిగేట్లు, టర్కీ నిర్మించిన మిజ్లిమ్స్ క్యారెట్లే ఆధారం. వీటిలో చాలా వరకు ఇంకా తయారీ దశలోనే ఉన్నాయి. చైనా నుంచి దిగుమతి చేయాలనుకుంటున్న హంగోర్ తరగతి సబ్మెరైన్లు 2028 నాటికి గానీ అందే అవకాశం లేదు. మరోవైపు భారత నౌకాదళ ఆధునీకరణ జోరుగా సాగుతోంది. ఈ నేపథ్యంలో భారత నౌకా దిగ్బంధం ఉచ్చులు తిప్పికొట్టే సామర్థ్యం పాక్ నేవీకి లేదు. భారత్ వద్ద విమాన వాహక నౌకలు 2 ఉంటే పాకిస్తాన్ దగ్గర ఒక్కటి కూడా లేదు. అంటే యుద్ధ విమానాలతో దాడి చేయాలంటే పాకిస్తాన్ భూ ఉపరితలంపై నుంచి మాత్రమే దాడి చేయగలదు. దీంతో పాటు సముద్రంలో డిస్ట్రాయర్లు భారత్ వద్ద 13 ఉంటే పాక్ వద్ద ఒక్కటి లేదు. దీనివల్ల భారత్ నుంచి వెళ్లే యుద్ధ విమానాలను సముద్రంలో పాకిస్తాన్ అడ్డుకోలేదు. యాంటీ ఎయిర్ క్రాఫ్ట్ మిసిల్స్తో పాకిస్తాన్ దాడి చేయాలనుకున్న భూ ఉపరితలంపైకి మన యుద్ధ విమానాలు వెళ్లే వరకు వేచి చూడాల్సి ఉంటుంది. ఇక జలాంతర్గాములు భారత్ వద్ద 18 ఉంటే పాక్ వద్ద 8 మాత్రమే ఉన్నాయి. ఫ్రిగేట్లు భారత్ వద్ద 14 ఉంటే పాకిస్తాన్ వద్ద 9 మాత్రమే ఉన్నాయి. దీన్ని బట్టి చూసుకుంటే భారత నేవీ పాకిస్తాన్పై యుద్ధానికి సిద్ధమైతే ఆ దేశం వెంటనే కాళ్ల బేరానికి రాకమానదు. పాకిస్తాన్లోని గ్వాదర్ పోర్టుపై గనుక భారత్ దాడి చేస్తే అది ఆ దేశానికి తీరని నష్టం చేకూరుస్తుంది. అక్కడ చైనా భారీగా పెట్టుబడులు పెట్టింది. బోల్డ్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో గ్వాధర్ పోర్ట్ చాలా కీలకం. అందుకే ఈ పోర్టును చైనా అభివృద్ధి చేస్తుంది. ఈ పోర్టుపై కనుక దాడి చేస్తే అది పాక్కే కాకుండా చైనాకు తీరని నష్టాన్ని కలిగిస్తుంది. అదే జరిగితే అందుకు జరిగిన నష్టాన్ని పాక్ నుంచే రాబడుతుంది చైనా. ఇక ప్రస్తుతం పాకిస్తాన్ అన్ని అవసరాలకు గ్వాదర్ పోర్టుపైనే ఆధారపడుతుంది. కాబట్టి ఆ దేశ ఆర్థిక స్థితిపై ప్రభావం చూపే అవకాశం ఉంది. అదే జరిగితే ఇప్పటికే తీవ్ర ఆర్థిక కష్టాల్లో ఉన్న పాకిస్తాన్కి మరింత కష్టాలు తెచ్చిపెట్టే అవకాశము లేకపోలేదు. అయితే ఈ విషయంలో మోదీ నిర్ణయం ఎలా ఉంటుందని తెలియాలంటే వేచి చూడాల్సిందే. ఏదేమైనా మన భారత నావీ సిద్ధంగా ఉంది పాకిస్తాన్కి చుక్కలు చూపించి కాళ్ళబేరానికి తీసుకురావడానికి అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. వన్ షాట్ టూ బర్డ్స్ లాగా చాలా క్లియర్ కట్గా అటు చైనా కూడా చెక్ పెట్టినట్టు అవుతుంది, చైనా కూడా భారత్ అంటే గుబులు కలిగించినట్టు అవుతుంది, భారత్ సత్తా ఏంటి అనేది చైనాకు అర్థమయ్యేలాగా చేసినట్టు అవుతుంది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి ప్లీజ్. ఆర్థికంగా మీ సపోర్ట్ are వాయిస్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి చేయూతనివ్వచ్చు. 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.